అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫ్రోజన్ షోల్డర్ గురించి తెలుసుకుందాం. ఫ్రోజన్ షోల్డర్ని అడ్హెసివ్ క్యాప్సులైటిస్ అని కూడా అంటాము. ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏంటి? ఫ్రోజన్ షోల్డర్ అంటే మన షోల్డర్ ఒకటి, షోల్డర్ జాయింట్ పెయిన్ఫుల్గా మారి స్టిఫ్గా మారి రెస్ట్రిక్టెడ్ మూమెంట్స్ ఉంటే దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటాం. అంటే బాగా నొప్పి ఉంటుంది, అంతేకాకుండా స్టిఫ్గా ఉంటుంది, ఎత్తలేకపోతాము, మూమెంట్ పూర్తిగా కదలిక పూర్తిగా రాకుండా అయిపోతుంది. సింపుల్ మాటలో చెప్పాలంటే దీన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటాం. ఈ వీడియోలో ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏంటి, దీన్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి అని మాత్రమే కాదు, మీకు తెలుసు కదా ఈ వీడియోల ఉద్దేశం ఏంటంటే ఏ జబ్బు గురించైనా మనం తెలుసుకుంటున్నప్పుడు, చర్చించుకుంటున్నప్పుడు ఆ జబ్బు పూర్తిగా ఎలా పోతుంది, లేదంటే పూర్తిగా తగ్గని వ్యాధి అయితే చాలా మంచి ఉపశమనం, లేదంటే మ్యాక్సిమం ఉపశమనం ఎలా పొందగలము అనేదాన్ని మనం ఈ వీడియోస్లో చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ఫ్రోజన్ షోల్డర్ని మనము అత్యధికంగా మ్యాక్సిమంగా ఎలా తగ్గించుకోగలం లేదా దాని నుంచి ఎలా విడుదల పొందగలం అనేది చూద్దాం. మొదటిగా ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏంటి? ఫ్రోజన్ షోల్డర్ అంటే జాయింట్లో, షోల్డర్లో నొప్పి రావడం, స్టిఫ్గా అయిపోవడం, అంటే కదలిక సరిగా ఉండకుండా బిగించుకుపోవడం. మూడోది లాస్ ఆఫ్ మూమెంట్, పూర్తిగా మూమెంట్ లేకుండా, కదలిక లేకుండా అయిపోవడం. ఇలా pain, stiffness, loss of movement ఉంటే దీన్ని అడెసివ్ క్యాప్సులైటిస్ లేదా ఫ్రోజన్ షోల్డర్ అని అంటాం. మరి ఇది ఎందుకు వస్తుంది? ఇది ఎందుకు వస్తుందంటే మన షోల్డర్ చుట్టూ ఒక క్యాప్సూల్ ఉంటుంది. ఆ క్యాప్సూల్ ఇన్ఫ్లేమ్ అవడం వల్ల థిక్కెన్ అయ్యి టైట్ అయిపోతుంది. ఇలాగా ఇది ఒక ఇన్ఫ్లమేషన్ వల్ల కలిగేటువంటి ప్రాబ్లం. మన జాయింట్లో ఉన్న క్యాప్సూల్ ఏదైతే ఉంటుందో ఆ క్యాప్సూల్ ఇన్ఫ్లేమ్ అయ్యి థిక్గా మారి అది హార్డ్గా, టైట్గా మారుతుంది. దీన్నే అడెసివ్ క్యాప్సులైటిస్ అంటాము. సిమ్టమ్స్ అన్నీ కూడా ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తాయి. కాబట్టి మనకు అర్థమైపోయింది ప్రాబ్లం ఏంటి. Problem inflammation. ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తే జాయింట్ మళ్ళా సెట్ అయిపోతుంది. సరే, మరి ఈ వ్యాధి ఎందుకు వస్తుంది? ఈ వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటి మనం తెలుసుకోవాలి. నిజానికి ఈరోజు కూడా సైన్స్లో ఈ ఫలాని కారణం వల్లనే ఈ ఫ్రోజన్ షోల్డర్ వస్తోంది అని తెలియలేదు. కారణం ఈరోజు కూడా ఇదే కారణం అని తెలియదు. ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తుంది, కానీ ఎందుకు వస్తుంది అనేది తెలియదు. అయితే ఎవరిలో రావచ్చు, ఎందుకు రావచ్చు అనే విషయాలు మాత్రం మనకు తెలుసు. ఎవరికి రావచ్చు? సాధారణంగా ఇది డయాబెటిక్ పేషెంట్స్లో వస్తుంది, గుండె వ్యాధి ఉన్న వాళ్ళకి వస్తుంది, థైరాయిడ్ ఉన్న వాళ్ళకు వస్తుంది. అంతేకాకుండా నలభై నుంచి అరవై ఏళ్ల వయసు మధ్యలో వస్తుంది. ఎక్కువగా స్త్రీలలో వస్తుంది. ఇంజురీస్ కానీ ఆపరేషన్లు కానీ షోల్డర్కి జరిగినప్పుడు అక్కడ కూడా ఇన్ఫ్లమేషన్ వచ్చి ఈ అడెసివ్ క్యాప్సులైటిస్ అనేది రావచ్చు. అంతేకాకుండా జాయింట్ని చాలా కాలం ఇమ్మొబైల్ చేస్తే, కదలకుండా గనక ఏ కారణం వల్లైనా జాయింట్ని కదలకుండా గనక ఆపేస్తే అప్పుడు ఈ అడెసివ్ క్యాప్సులైటిస్ అనేది రావచ్చు. కాబట్టి మనం చెప్పుకున్న ఈ కోవకు చెందినటువంటి పేషెంట్స్లో లేక ప్రజల్లో ఈ అడెసివ్ క్యాప్సులైటిస్ అనేది రావచ్చు. మరి సిమ్టమ్స్ ఏముంటాయి మనకు తెలుసు. నొప్పి ఉంటుంది, స్టిఫ్నెస్ ఉంటుంది, తర్వాత లిమిటెడ్ మూమెంట్ ఉంటుంది. ఈ సిమ్టమ్స్తో పేషెంట్ బాధపడతారు. అంటే చేతిని ఎత్తలేరు, కొంచెం ఎత్తంగానే మూమెంట్ ఆగిపోతుంది, స్టిఫ్గా అనిపిస్తుంది, నొప్పి వస్తుంది, ముందుకి అనలేరు, వెనక్కి అనలేరు. ఇలాగా పెయిన్తోనూ స్టిఫ్నెస్తోనూ loss of movement or restricted మూమెంట్తోనూ బాధపడుతూ ఉంటారు. మరి దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి? ట్రీట్మెంట్ వచ్చేసరికి మొట్టమొదటిగా దీనికి ఫిజియోథెరపీ చేయించాలి. ప్రప్రథమంగా దీనికి ఫిజియోథెరపీ, ఫిజికల్ థెరపీ చేయించాలి. ఫిజియోథెరపీ కనుక చేయిస్తే క్రమక్రమంగా కొన్ని వారాల నుంచి కొన్ని నెలల్లో అది సెట్ అవ్వచ్చు. కొంతమందికి కొన్ని సంవత్సరాలు కూడా పట్టొచ్చు, పూర్తిగా రికవరీ రాకను పోవచ్చు. కానీ చేయాల్సింది మాత్రం ఫస్ట్ ఒక ఫిజియోథెరపిస్ట్ని కలిసి చక్కగా ఫిజియోథెరపీ మొదలు పెట్టాలి. తర్వాత పెయిన్ కిల్లర్స్ వాడుకోవచ్చు. పెయిన్ కిల్లర్స్ వాడగా స్లోగా మెల్లగా ఇన్ఫ్లమేషన్ తగ్గి, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గుతూ దాంతోపాటు మనము ఫిజియోథెరపీ చేయించుకుంటే రికవరీ అనేది సాధ్యం. మూడవది స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ కొన్ని మనం షోల్డర్కి తీసుకోవచ్చు. స్టెరాయిడ్ ఇంజెక్షన్ కనుక తీసుకుంటే లోపల ఆ స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇన్ఫ్లమేషన్ని బాగా తగ్గిస్తుంది. తద్వారా స్టెరాయిడ్ ఇంజెక్షన్ తీసుకుని అవసరమైన పెయిన్ కిల్లర్స్ కొంతకాలం వాడుకుని ఫిజియోథెరపీ చేయించుకుంటే చాలా చక్కని రికవరీ వస్తుంది. పూర్తిగా తగ్గిపోతుందా అంటే కొంతమందికి తగ్గిపోవచ్చు, కొంతమందికి తగ్గకనూ పోవచ్చు. కాబట్టి ఈ వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది అందరికీ అని చెప్పుకోలేం. సరే, ఈ ప్రాబ్లం ఉన్నవారు ఈ మందులు వాడుతుంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల కొంతమందికి, అంటే ఈ వ్యాధికి మనం దీర్ఘకాలంగా పెయిన్ కిల్లర్స్ వాడించము, అవసరమైన నాళ్లే కొన్నాళ్లే వాడిస్తాము. కాబట్టి ఈ వ్యాధికి పెయిన్ కిల్లర్స్ వాడితే పెద్దగా వచ్చే ప్రాబ్లం ఉండదు. కానీ కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పెయిన్ కిల్లర్స్ వాడకూడదు. కడుపులో అల్సర్స్ ఉన్నవాళ్ళు, బాగా తీవ్రమైన యాసిడిటీతో బాధపడుతున్న వాళ్ళు పెయిన్ కిల్లర్స్ వాడకూడదు. అలా వాడితే వాళ్ళకి లోపల పెప్టిక్ అల్సర్స్ ఏర్పడవచ్చు, లేదంటే కిడ్నీ ప్రాబ్లం ఇంకా ముదిరిపోతుంది. దీర్ఘకాలం పెయిన్ కిల్లర్స్ వాడినా కూడా కడుపులో అల్సర్స్ ఏర్పడవచ్చు, అంతేకాకుండా కిడ్నీ ప్రాబ్లం ఏర్పడవచ్చు. స్టెరాయిడ్స్ ఎక్కువ కాలం వాడడం అంత మంచిది కాదు. డాక్టర్ సజెషన్ మేర డాక్టర్ చెప్పినంత కాలం వాడుకుంటే సరిపోతుంది. స్టెరాయిడ్స్ కనుక ఎక్కువ కాలం వాడితే బాడీలో కొన్ని చేంజెస్ వస్తాయి. ఆస్టియోపొరోసిస్ రావచ్చు, అంటే బోన్స్ వీక్ అవ్వచ్చు. అంతేకాకుండా పేషెంట్కి అల్సర్స్ అనేవి ఏర్పడవచ్చు, బీపీ పెరగవచ్చు, ఇంకా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ లాంగ్ టర్మ్ స్టెరాయిడ్స్ని యూస్ చేసిన వాళ్ళకి రావచ్చు. సరే, ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నప్పుడు కొన్ని ప్రికాషన్స్ పాటించాలి. ఏ ప్రికాషన్స్ పాటించాలి? బరువులు ఎత్తడం అనేది ఆ చేత్తో, అంటే ఏ చేయి అయితే ఏ జాయింట్ అయితే ఎఫెక్ట్ అవుతుందో దాంతో ఎక్కువ బరువులు ఎత్తడం అనేది చేయకూడదు. హెడ్ కంటే పైకి చెయ్యి ఎత్తి ఎక్కువ పనులు చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే అలా చేయడం వల్ల తలకన్నా చెయ్యి పైకెత్తి పని చేయడం వల్ల ఆ జాయింట్ ఇంకా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సింపుల్ ఫిజియోథెరపీ, సింపుల్ ఎక్సర్సైజెస్ చేస్తూ మూమెంట్ వచ్చే కొద్దీ మిగతా పనులు చేయడం మొదలు పెట్టాలి. కానీ బలవంతంగా నేను దీన్ని రఫ్గా హ్యాండిల్ చేస్తే బాగా టైట్ అవుతుంది అని అనుకుని అలా చేయకూడదు. ఇంతేనా? ఇంకేమైనా చేయొచ్చా? బేసికల్గా అలోపతిలో నెంబర్ వన్ ఫిజియోథెరపీ చేయాలి. షుగర్స్ని టైట్గా కంట్రోల్ పెట్టుకోవాలి. షుగర్ కనుక టైట్గా కంట్రోల్లో లేకపోతే ఈ అడ్హెసివ్ క్యాప్సులైటిస్ తగ్గకపోవచ్చు. ఎందుకంటే షుగర్ కంట్రోల్లో లేకపోతే బాడీలో ఇన్ఫ్లమేషన్ బాగా పెరుగుతుంది. షుగర్ కంట్రోల్లో లేకపోతే బాడీలో ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అయ్యి ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అందుకని షుగర్ని టైట్గా కంట్రోల్లో పెట్టుకోవాలి. థైరాయిడ్ కనుక మీకు ఉంటే థైరాయిడ్ని కూడా టైట్ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. థైరాయిడ్ కంట్రోల్ లేకపోతే ఈ అడెసివ్ క్యాప్సులైటిస్ అనేది సెట్ కాకపోవచ్చు. అందుకనే థైరాయిడ్ని చక్కగా కంట్రోల్లో పెట్టుకోవాలి. అంతేకాకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డాక్టర్ పర్యవేక్షణలో మీరు పెయిన్ కిల్లర్స్, ఇంజెక్షన్ రూపంలో స్టెరాయిడ్ని వాడుకోవచ్చు. ఇవన్నీ చేసినా ఒకవేళ మీకు గనక రిలీఫ్ రాకపోతే వేరే మార్గం ఏముంది? కొంతమంది ఆక్యుపంక్చర్తో బెటర్గా అయ్యాము అని అంటారు, కొంతమంది మసాజ్ థెరపీతో కూడా బెటర్గా అయ్యాము అంటారు, అయితే కొంతమంది హర్బల్ రెమెడీస్ వల్ల బెటర్గా అయ్యాము అంటారు. నేను హోమియోలో కూడా డాక్టర్ని కాబట్టి ఎంతోమంది ఈ ప్రాబ్లం కోసం హోమియోలో కూడా మందులు తీసుకుని బెటర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి హోమియోపతి కూడా చక్కగా పనిచేస్తుంది. హోమియోలో కూడా ఈ వ్యాధికి చక్కనైన మందులున్నాయి. ఎంతో కాలంగా షోల్డర్ పెయిన్తోనూ, స్టిఫ్నెస్తోనూ, రెస్ట్రిక్టెడ్ మూమెంట్తోనూ బాధపడుతున్న వాళ్ళు హోమియోపతిని వాడుకుని బెటర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు కానీ మీకు తెలిసిన వారు కానీ ఈ షోల్డర్ ప్రాబ్లంతో అడెసివ్ క్యాప్సులైటిస్ లేక ఫ్రోజన్ షోల్డర్తో బాధపడుతూ ఉంటే తప్పకుండా మీరు వారికి ఇంటిగ్రేటివ్ అప్రోచ్ అంటే అలోపతి ప్లస్ హోమియోపతి మీరు సజెస్ట్ చేయొచ్చు. డైట్ విషయం చెప్పడం మర్చిపోయాం. డైట్ మనం ఏం తినాలి?
మనకు తెలుసు కదా, ఈ జబ్బు ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తుంది. కాబట్టి బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించేవి మనము తినాలి. అంటే కలర్డ్ ఫ్రూట్స్ తినాలి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, అంటే ఆయిలీ ఫిష్ బాగా తీసుకోవాలి, వాల్నట్స్ తీసుకోవాలి, ఫ్లాక్సీడ్స్ తీసుకోవాలి, turmeric and ginger and lemon బాగా తీసుకోవాలి, కలర్డ్ వెజిటబుల్స్ తీసుకోవాలి, ఆకుకూరలు బాగా తీసుకోవాలి. ఇన్ఫ్లమేషన్ కలిగించేవన్నీ మానేయాలి, అంటే జంక్ ఫుడ్ మానేయాలి, వేపుళ్ళన్నీ కూడా మానేయాలి. ఇలా గనక మీరు గనక చేస్తే మీకు ఫ్రోజన్ షోల్డర్ మెల్లమెల్లగా తగ్గి కొన్ని వారాల నుండి నెలల మీద మంచి రిలీఫ్ వస్తుంది. షోల్డర్ మూమెంట్ కూడా చక్కగా వస్తుంది, పెయిన్ అంతా తగ్గిపోతుంది, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి చివరిగా చెప్పుకునేది ఏంటి, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కంట్రోల్ పెట్టుకోవాలి, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కంట్రోల్ పెట్టుకోవాలి, అవసరమైన పెయిన్ కిల్లర్స్ వాడుకోవాలి, ఫిజియోథెరపీ తప్పక చేయించాలి. ఇవన్నీ చేసినా ప్రయోజనం కలగకపోతే హోమియోపతి ఖచ్చితంగా వాడుకోవచ్చు. I hope ఇది మీకు ఇన్ఫర్మేషన్ చాలా సహాయపడుతుందని ఆశిస్తున్నాను. ఇలా చేస్తే, ఈ పద్ధతిలో ఇవన్నీ మనం చేసుకుంటే తప్పకుండా ఫ్రోజన్ షోల్డర్ నుంచి చాలా మంచి ఉపశమనం పొందొచ్చు. మీరు గనక మీ అభిప్రాయాన్ని తెలియజేయాలనుకుంటే, ఒకవేళ మీరు గనక ఫ్రోజన్ షోల్డర్తో సఫర్ అయ్యి మీ స్టోరీ చెప్పాలనుకుంటే మీరు కామెంట్ చేసి మాకు చెప్పొచ్చు. Thank you.